మూవీ Kingdom అన్ని స్టార్లని కలిపి ఇట్లా గ్రైండర్లో మిక్స్ చేసి వెళ్తే చూసినావు ఆ కిందికేంచి పెద్ద స్టార్. ఇప్పుడు విజయకొండ అదే స్టార్, ఇప్పుడు విజయ్ దేవరకొండ అదే స్టారు. సూపర్ సినిమా, ఆయన సినిమాల కంటే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ సినిమా ఇదే. సూపర్ బ్లాక్ బాస్టర్ అవుతుంది, ఆయన కెరియర్లో సూపర్ హిట్ సినిమా అవుతుంది. 500 కోట్లు అయితే పక్కా కలెక్షన్ చేస్తుంది సినిమా. 100 కోట్ల నుంచి 500 కోట్లు పక్కా కలెక్షన్ చేస్తుంది. ప్రభాస్ని మించిన హీరో ఎవరైనా అవుతారంటే తెలుగు ఇండస్ట్రీలో నెక్స్ట్ ఏది విజయ్ దేవరకొండనే. విజయ్ దేవరకొండనే ప్రభాస్ని మించిన నెక్స్ట్ హీరో అవుతారంటే విజయ్ దేవరకొండనే. అట్లాంటి క్యారెక్టర్స్ వస్తాయి, అట్లాంటి సినిమాలు వస్తాయి ఆయనకు. సినిమా మొత్తం బాగుందన్న, ఇంత ల్యాగ్ కూడా లేదు సినిమా.
మరి హీరోయిన్కి అసలు స్కోపే లేదంటున్నారు కదా.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్. హీరోయిన్కి పార్ట్ 2లో ఉంటుంది. హీరోయిన్ అంటే సూపర్ బ్లాక్ బాస్టర్ కొట్టి ఇటు కొట్టుడు కాదు, బ్రదర్ సెంటిమెంట్ సూపరు. అన్న కోసం అయితే తమ్ముడు ప్రాణం ఇయ్యనికి రెడీ ఉంటాడు. అన్న సెంటిమెంట్, తమ్ముడు అన్నదమ్ముల సెంటిమెంట్ అయితే మరో కోణం చూపించాడు, కొత్త కోణమా ఎవరు చూపించలే అట్లాంటి కోణము. Super super super. 3 సినిమాలు కాదు 10 సినిమాలకు సమాధానం చెప్పనీకి ఒక్క సినిమా చాలు. ఇది 10 సినిమాలకు సమాధానం చెప్తుంది ఒక్క సినిమా. ఈ సంవత్సరం.
పర్లేదు, నాకు చెప్పండి.
చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఆ? అయ్యో కొంచెం మాట్లాడండి. Vijay Deverakonda acting
Yes, his acting is
అంటే ఇద్దరులో ఎవరు నచ్చారు మీకు బాగా? Vijay Deverakonda, Satyadev.
Vijay Deverakonda.
Vijay Deverakonda యాక్టింగే బాగుంది.
Yeah.
సో అంటే కొన్ని ఓవర్ సీన్స్ ఏ ఉన్నాయన్నారు, buildup scenes అవి.
Over కొంచెం ఉండే, but everything his acting was good.
ఏమన్నా ముద్దు సీన్స్ ఏమన్నా గతంలో ఉన్నట్టు అట్లాంటివి ఫ్యామిలీతో చూడొచ్చు అంట.
ఆహా, అదేం లేవు లేవు లేవు.
వైలెన్స్ బాగా ఎక్కువ అవుతుంది అంటున్నారు, కొంచెం వైలెన్స్
ఫ్యామిలీస్తో చూడవచ్చు. అవును, కొంచెం ఉంది వాయిలెన్స్.
ఏం లేదు భయ్యా, కంప్లీట్ ఫ్యామిలీతో చూసే సినిమా.
ఎక్కువ.
జెర్సీ మూవీ నానికి ఎంత హై వచ్చిందో అంతకంటే ఎక్కువ హై విజయ్ దేవరకొండకు వస్తుంది. Vijay Deverakonda is actually reborn as an actor with this movie. చాలా బాగుంది.
ఇద్దరులో ఎవరు బాగా నచ్చారు మీకు? సత్యదేవ్, విజయ్ దేవరకొండ.
ఇద్దరు పోటీ పోటీగా చేశారు. బట్ కొన్ని ట్విస్ట్లు అంటే చెప్పకూడదు. ఒక సీన్ ఉంటుంది సెకండ్ హాఫ్లో, అక్కడ విజయ్ దేవరకొండ చేసిన యాక్టింగ్ అయితే I'm telling you, నానిది ఆ ట్రైన్ దగ్గర సీన్ ఉంటుంది చూసారా జెర్సీలో, మీకు గుర్తుందా? ఇంకా ఇమేజ్ ఉంటుంది, అంతకు మించిన ఇమేజ్ ఉన్నది ఇందులో. అదైతే అల్టిమేట్
ఓవరాల్గా సినిమా హిట్టా ఫట్టా ఏంటి?
సినిమా. ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు 1-2 డేస్ అవుతాయి కానీ దీని టాక్ రాదు. ఎందుకంటే ఇది జనంలో సింక్ అయ్యి అబ్జర్వ్ చేయడానికి నచ్చిన వాళ్ళకి బీభత్సంగా నచ్చుతుంది ఈ మూవీ. అది మటుకు ఖచ్చితంగా చెప్పగలను.
చివరిలో యాప్లో ఉన్నాయి.
బాగుంది, చాలా బాగుంది. యాక్టింగ్ చాలా బాగుంది. కమ్ బ్యాక్ చూస్తే అర్థమవుతుంది. సాంగ్స్ చాలా బాగున్నాయి.
లేదు లేదు, బాగుంది.
అలాగా చాలా సినిమాలు మధ్యలో సినిమా మధ్యలో ఆపేసి పార్ట్ 2లో చూసుకో అంటాడు. ఇక్కడ పార్ట్ 2 కాదు, సినిమాని కంప్లీట్ చేసి కేజీఎఫ్లో కంప్లీట్ చేసి పార్ట్ 2లో చూసుకో అన్నాడు. చాలా బాగా చూసారు. డైరెక్షన్ నరేషన్ అయితే చాలా బాగుంది. డైరెక్టర్గా నరేషన్ చాలా బాగుంది. హీరోయిన్ కొంచెం తక్కువ క్యారెక్టర్ అనిపించింది ఇందులో. విజయ్ దేవరకొండ గారు అయితే 100% వన్ మ్యాన్ షో. సినిమాకి ఫుల్ఫిల్ న్యాయం చేశారన్నమాట. చాలా బాగుందన్నమాట.
ఇద్దరులో ఎవరు బాగా చేశారు?
విజయ్ దేవరకొండ అన్న, విజయ్ దేవరకొండ ఇంకా ఆసాం యాక్షన్, ఇంకా బ్లఫ్ మాస్టర్ హీరో ఉన్నారు కదా, ఆయన పేరు ఏం పేరు, సత్యదేవ్ కూడా ఆయన కూడా పెర్ఫార్మెన్స్ బాగుందన్న బ్రదర్ క్యారెక్టర్లో. ఎక్కడ సినిమా అంటే బోరింగ్ లేదన్న, సినిమా బాగుంది. ఫస్ట్ హాఫ్ సినిమా కావాల్సింది సాటిస్ఫాక్షన్ అన్న, సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్న.
సినిమా కేజీఎఫ్ లాగా ఉందంటున్నారు ఏంటి?
అవునన్న, సేమ్ కేజీఎఫ్ అన్న. కేజీఎఫ్లో ప్రజలు ఏదైతే ఇబ్బంది పడతారో సేమ్ అలాగే తీశారనమాట. ఇక్కడ కూడా ఒక వర్గం ఇబ్బంది పడుతుంది, వాళ్ళకి నాయకుడు అవుతాడు. పార్ట్ 2 ఉన్నదని చూపించారు డైరెక్టర్ గారు, ఇంటి ఇచ్చారు, అది బాగుందన్నమాట.
హిట్ ఫ్లాప్ అంటే ఏం చెప్తావు?
సినిమా వాచ్ అన్న. ఇప్పుడు వచ్చే సినిమాలు ఏవి చూడడానికి పనికి రావట్లేదు అన్న. చాలామంది ఇంటర్వ్యూలకే వెళ్ళిపోతున్నారు. ఈ సినిమా 100% వచ్చి హ్యాపీగా సాటిస్ఫై అవ్వచ్చు అన్న.
బాగుంది, బాగుంది.
ఏం నచ్చింది మీకు సీన్స్? ఏం హైలైట్స్?
విలన్ నచ్చాడు నాకు.
ఒక్కసారి ఒక్కసారి స్టే అవ్వండి, స్టే అవ్వండి ఇటు తిరుగు. ఏం నచ్చింది హైలైట్ సీన్స్?
ఫైటింగ్ సీన్స్ బాగున్నాయి. Villain acting, Vijay Deverakonda acting,
Satyadev బాగున్నాడా, విజయ్ బాగున్నాడా?
ఇద్దరికి ఇద్దరే, నో కాంప్రమైజ్. ఇద్దరికిద్దరు యాక్టింగ్ బాగా చేశారు. Thank you.
Cinema అయితే ఫస్ట్ బాగుంది, ఫస్ట్ హాఫ్. సెకండ్ హాఫ్ కొద్దిగా డల్ అయింది అనుకో, ఎండింగ్ కరెక్ట్ లేదనిపించింది కొద్దిగా, అంతే.
అది పార్ట్ 2కి ఏదో లీడ్ ఇచ్చారన్న,
పార్ట్ 2లో
పార్ట్ 2కి లీడ్ ఇచ్చారా ఏమన్నా?
నాకు తెలిసి ఇంకోటి పార్ట్ 2కి ట్రై చేస్తున్నామండి, అంటే ఎండింగ్ ఏం లేదు కదా, పార్ట్ 2 మేబీ ట్రై చేయొచ్చు నాకు తెలిసి.
విజయ్ దేవరకొండ జైలు ఫైట్ ఏదో హైలైట్ అంటున్నారు ఏంటి?
జెన్యున్
జైలు ఫైటింగ్,
జైన్ ఫైటింగా, జైల్ ఫైటా, ఏం అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయి, ఎక్కువ లింక్ ఏం లేదు, ఎక్కువ లింక్ ఏం లేదు,
జైల్లో ఓవరాల్గా సినిమా హిట్ ఫ్లాపా?
చూడవచ్చు, యావరేజ్ యావరేజ్ అలా అనిపించింది.
యావరేజ్ మీకైతే అదే నువ్వు చెప్పు, సినిమా ఎట్లా ఉంది?
Average cinema. Jail fight ఒకటి బాగుంది, డాన్సింగ్ లేదు, హీరోకి కానీ హీరోయిన్కి కానీ లింకప్ లేదు, అంతే యావరేజ్. చూడొచ్చు.
మూమెంట్ కనెక్షన్ కరెక్ట్ లేదు, ఒకదానికి ఒకటి లింక్ కనెక్షన్.
మూమెంట్ కనెక్షన్ లేదు, లింకప్ లేదు.
ఇద్దరిలో ఎవరు బాగా చేశారు?
ఎవరిద్దరు?
సత్యదేవ్, విజయ్ దేవరకొండ.
సత్యదేవ్ బెటర్, ఎందుకంటే హీరో పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సత్యదేవ్ పైన వేసుకొని లాస్ట్కు చనిపోయిండు, అది కొంచెం బెటర్.
Satyadev Acting జబర్దస్త్ అనిపించింది. యా, హీరో కన్నా సత్యదేవ్ని చూడొచ్చు, మ్యాక్సిమం 90% సత్యదేవ్ని చూపించండు. ఓకే.
ఫైటింగ్ ఇంకో పెద్ద మంచి అతనికి రావాలి, సరైన మూవీ రావాలి. బట్ ఫిలిం మాత్రం అనిరుద్ధ్ మ్యూజిక్ చాలా హైలైట్. అండ్ ఫోటోగ్రఫీ మాత్రం fantastic photography. I think Girish అనుకుంటా మలయాళం ఫోటోగ్రాఫరు అండ్ జాన్, వీళ్ళిద్దరు అంటే కూలీకి ఫోటోగ్రఫీ చేస్తుంది అతను. ఫోటోగ్రఫీకి షార్ట్స్ చాలు. యాక్షన్ కొరియోగ్రఫీ ఇంకొంచెం బాగుండుంటే కరెక్ట్ సీన్స్లో ఎలివేషన్ పడలేదు.
డైరెక్టర్స్ కరెక్ట్గా వాడుకోవట్లేదు. అబ్బాయి నించుంటే ఆ ఫిగర్ కానీ, ఆ బాడీ కానీ, ఆ లుక్స్ కానీ, ఆ ఇంటెన్స్ ఎంత ఫెంటాస్టిక్గా ఉన్నాడు. అటువంటి హీరోని తీసుకొచ్చి మన వాళ్ళు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి కదా. అసలు అబ్బాయిని చూస్తేనే స్క్రీన్ మీద ఒక ఐ లుక్లో ఇనీషియల్ ఫైట్లో ఫస్ట్ టైం అన్న వస్తున్నాడని చెప్పినప్పుడు ఇలా కళ్ళెత్తి చూస్తాడు, మీకు టక్ అని చెప్పి ఒక్కసారి గూస్ బంప్స్ వస్తాయి. అటువంటి హీరో మనకి విజయ్ దేవరకొండ. అటువంటి అద్భుతమైన హీరోని పెట్టుకొని కరెక్ట్ ఎలివేషన్ సీన్స్ లేవు, కరెక్ట్గా రావాలి కదా. గౌతమ్ తిన్ననూరి గొప్ప సెన్సిటివ్ డైరెక్టర్, అంటే రామ్ కామ్స్ అద్భుతంగా తీస్తాడు అతను గౌతమ్ తిన్ననూరి. ఆ రామ్ కామ్స్ తీసే డైరెక్టర్ ఒక యాక్షన్ ఫిలిం తీశాడు, ఎలా ఉంటుందో అనుకున్నాం. ఇనీషియల్గా టీజర్ విజువల్స్ చూస్తే ఇది అద్భుతంగా తీస్తున్నాడని అనిపించింది. బట్ రియల్ టైం ఫిలింలోకి వచ్చేటప్పటికి ఫస్ట్ జైల్ ఫైట్ ఒక్కటే చాలా బాగా తీశాడు. Hand to hand combat scenes బాగున్నాయి. బట్ రిమైనింగ్ అంటే గ్రూప్ యాక్షన్ కొరియోగ్రఫీ అంటే ఒక 50 మంది గన్స్తో ఫైట్ చేసేది, అటువంటి సీన్స్ రావాల్సినంత ఎలివేషన్ రాలేదు. ఆ క్లారిటీ మిస్ అయింది. Cinema it is not a flop, neither it is not going to burn the screens. పర్వాలేదు అనిపించినట్టుగా తీశారు. But Vijay Deverakonda one man show. ఆ అబ్బాయి లేకపోతే ఈ సినిమా ఏమీ లేదు. ఫెంటాస్టిక్గా లేదు.
ఏ జైల్ ఫైట్ ఏదో బాగుందన్నారు,
జైల్ ఫైట్ ఒకటే బాగుంది. లాస్ట్ ఫైట్ అంతా ఇంక మేము అన్ని సినిమాల్లో ఉండేదే.
ఏం నచ్చింది?
అదే ఇక కొన్ని ల్యాగ్ ఉన్నాయి. అంటే ఏంటంటే పెద్ద షిప్ ఉంటుంది, ఆ షిప్ను ఒక 30 మందితో లాక్కెళ్ళిపోవడం అది మరీ దారుణంగా ఉంది. మరి అలాంటివి ఉన్నాయి.
అన్నదమ్ముల సెంటిమెంట్
అదంతా బాగానే ఉంది, అది చూసుకోనక్కర్లేదు. అది
అది విజయ్ దేవరకొండ ఎలా చేశాడు?
పర్ఫార్మెన్స్ చెప్పాను కదా, ప్రతి అర్జున్ రెడ్డి ఎలా చేశాడో దీనిలో కూడా అదే గ్రేస్తో చేశాడు. కానీ ఏంటంటే ఇదే చెప్పాను కదా, కొంచెం ల్యాగ్లు ఉన్నాయి డైరెక్టర్ వల్ల. ఇంకా అలాంటివి తప్ప మిగతా అంతా బాగానే ఉంది ఓవరాల్.
ఇప్పుడు ఇద్దరిలో ఎవరు బాగా చేశారు? సత్యదేవా?
సత్యదేవ్
ఆ? సత్యదేవే డామినేషన్.
డామినేషన్. ఆయన దిగిన దెబ్బకే స్టోరీ మారింది. ఆయన దిక్కపోతే విజయ్ దేవరకొండకి ఏమీ లేనట్లు లెక్క. ఎలాగైతే వాల్తేరు వీరయ్యని ఆయన కాపాడాడో, ఎవరు రవితేజ, దీన్ని ఈయన కాపాడాడు, అది లెక్క.
అసలు మీరు జెర్సీ అవన్నీ కంపేర్ చేయకండి సినిమాని. విజయ్ దేవరకొండ పాస్ట్ మూవీస్ కంపేర్ చేయకండి, జెర్సీ కూడా కంపేర్ చేయకండి. డిఫరెంట్, ఇద్దరు డిఫరెంట్ పాత్రలు తీసారు మూవీ. ఒకరికొకరు పోటాపోటీ యాక్ట్ చేసారు. Satyadev active level next level, Vijay Deverakonda acting కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అదే ఉంటుందండి సేమ్ అన్నదమ్ముల సెంటిమెంటే చాలా వర్కౌట్ అయింది. అండ్ మదర్ సెంటిమెంట్ అవన్నీ ఏమి ఉండవు దీంట్లో, ప్యూర్ అన్నదమ్ముల సెంటిమెంట్ అంతే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మెయిన్ ప్లస్ అసెట్ ఈ మూవీకి. సూపర్ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోయింది మూవీని. మీకు పార్టుకి అంత లీడ్ ఏమి ఇచ్చినట్టు అనిపించలేదు నాకు తెలిసి. This will be okay అంతే. ఏనా ఎవరిది ఏం లేదన్నా, only Vijay Deverakonda entire movie Vijay Deverakonda Satyadev అంతే. వాళ్ళే సూపర్ స్టార్స్, ఇంకా వాళ్ళే యాక్టింగ్ బాగా చేసారు. మొత్తం అందరు చూడొచ్చు అన్న, ఎవరు అందరు చూసేలా ఉంది. కొంచెం వైలెన్స్ ఉంది బట్ ఫ్యామిలీ చూడగలిగితే ఓకే. వైలెన్స్ అయితే ఉంది, చాలా బాగుంది, వైలెన్స్ చాలా ఎక్కువ ఉంది. Rating 3.5 out of 5.